అందరికీ షలోమ్ అండి. ఆదాము హవ్వకు పుట్టినటువంటి కుమారులు కుమార్తెలు ఒకరినొకరు పెండ్లి చేసుకున్నారా అనే అంశం గురించి చర్చించుకుందాం. దీనికి స్ట్రైట్ ఆన్సర్ ఏంటంటే, పెండ్లి చేసుకున్నారంటే అవును, ఒకరికొకరు పెండ్లి చేసుకున్నారు. అలా ఎందుకు జరిగింది, ఏంటి అనేది వివరిస్తాను. ఆదికాండం 1వ అధ్యాయం 27, 28 వచనాలు మనం చదువుకున్నట్లయితే ఒకసారి, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. ఆ సృజించిన తర్వాత ఈ ఆదాము అవ్వని వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి అంటున్నాడు. అంటే వీరినే, ఆదాముని అవ్వనే మీరు ఫలించి అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి అని అంటున్నాడు, విస్తరించమంటున్నాడు. అంటే వీరి నుంచి వచ్చినటువంటి సంతానమే మల్టిప్లై అయ్యి విస్తరించి భూమిని నిండించాలి. ఈ యొక్క జంట నుంచి, ఆదాము అవ్వ ఈ జత నుంచి, ఈ జంట నుంచి వచ్చినటువంటి సంతానమే విస్తరించాలి, భూమిని నిండించాలని ఆ యొక్క సర్వసృష్టికర్త యొక్క ప్రణాళిక అనమాట. అది ఆయనే చెబుతున్నాడు, ఆయనే డివైన్ గ్రేస్ అనమాట. ఆ దేవుని కృప అది, ఆయన యొక్క ప్రణాళిక ఆలోచన అయ్యి ఉన్నది అది. అంటే ఇప్పుడు ఈ భూమి అంతా కూడా నిండాలి, విస్తరించాలి, ఈ భూమి మీద సంతానం అంతా ప్రబలాలి అని అంటే ఎవరి నుంచి రావాలి? ఇప్పుడు ఆదాము అవ్వకు పుట్టినటువంటి కుమారులు కుమార్తెల నుంచే రావాలి. అలా రావాలంటే ఆదాముకు పుట్టినటువంటి కుమారులు కుమార్తెలు పెండ్లి చేసుకోవాలి. చేసుకుంటే వారి నుంచే సంతానం అనేది విస్తరిస్తుంది. దేవుడు అలా ఎందుకు చేశారు, ఏమిటి అని ఒకసారి ఆలోచిస్తే, ఆయన యొక్క సృష్టిని తన యొక్క కృపతోటి సృజించారు. ఈ సృష్టి మొత్తం కూడా అంతా కూడా ఆయన యొక్క కృపతో నిండి ఉంది, ఆయన యొక్క కృప మీదే ఆధారపడి ఉందన్నమాట మొత్తం. అది ఆయన అది ఆ ఒక్క తరానికి మాత్రమే ఎక్సెప్షన్ ఇచ్చారనమాట. ఏదైతే ఆదాము అవ్వ తర్వాత పుట్టబోయేటువంటి తరం ఏదైతే ఉందో రెండవ తరానికి మాత్రమే ఆయన ఎక్సెప్షన్ ఇచ్చాడు. ఆ తర్వాత తరం నుంచి అది లేదనమాట. ఎందుకనంటే ఆయన యొక్క కృప కలిగిన వాడు కాబట్టి, భూమి అంతా కృపతో నిండి ఉంది కాబట్టి, ఆయన యొక్క ప్రణాళిక కాబట్టి ఆ యొక్క రెండవ తరానికి ఆయన ఎక్సెప్షన్ ఇచ్చాడు అనమాట ఇన్సెస్ట్ నుంచి. సో దాని కారణంగా అది ఆ రెండవ తరం నుంచి ఒకరినొకరు వివాహం చేసుకోవడం వల్ల సంతానం అనేది విస్తరించి భూమి మీద నిండడం జరిగిందనమాట. కీర్తనలు 89:2లో చెప్పబడినట్లు ఆయన కృప నిత్యం ఉంటుందని, ఈ భూమి మొత్తం యొక్క కృపతో నిండి ఉందని వ్రాసి ఉంటుంది అన్నమాట. ఆదికాండం 4వ అధ్యాయం 1వ వచనంలో చూసుకున్నట్లయితే మనం, ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనుని కని, యెహోవా దయవలన నేను ఒక మనుషుని సంపాదించుకున్నాననెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబేలుని కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీను కంది, తర్వాత హేబేలుని కన్నదనమాట. వారి గురించి మనందరికీ తెలిసిందే. ఆదికాండం 4వ అధ్యాయం 17వ వచనంలో చూసుకుంటే, కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకుని కనెను. ఇక్కడ కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనోకుని కనెను ఉంది. అయితే ఇక్కడ హేబేలు కయీను మాత్రమే పుట్టినట్టు కనబడుతుంది, కానీ ఆదాము హవ్వకి కుమార్తెలు పుట్టినట్లుగా ఇక్కడ ఎక్కడ మనకు రాయబడలేదు. కానీ అది ఆదాము హవ్వకి కయీను హనోకుతో పాటుగా ట్విన్ సిస్టర్స్ కూడా పుట్టారని అనేక యూదా గ్రంథాల్లో వ్రాయబడి ఉంది. యూదా దృక్పథం ప్రకారం ఆదాము హవ్వకు పుట్టినటువంటి ఆ ట్విన్ సిస్టర్స్నే వీరు చేసుకున్నట్లుగా కూడా యూదా పెద్దలు వివరిస్తూ ఉంటారు. వారి ద్వారా వారిని వారి సహోదరుని సొంత సహోదరుని ఈ కయీను పెళ్లి చేసుకుని అక్కడి నుంచి సంతానాన్ని విస్తరించడం అనేది ప్రారంభించాడు అనమాట. అది డివైన్ గ్రేస్, అంటే ఆయన యొక్క సంకల్పంతో, సృష్టికర్త యొక్క సంకల్పంతో కేవలం ఆ రెండవ తరానికి మాత్రమే ఇచ్చినటువంటి ఎక్సెప్షన్ అనమాట అది. ఎందుకంటే ఈ భూమిని నిండించి విస్తరించాలి కాబట్టి ఆయన ఆ విధంగా ప్రణాళిక చేశారు కాబట్టి ఆ విధంగా జరిగింది. ఎందుకనంటే అలా చేయడానికి గల కారణం యూనిటీ అండ్ కామన్ ఆరిజిన్ అనేది ఒకటి ఉండాలని, అంటే ఐక్యత, అందరికీ ఒకటే మూలం ఉండాలని, భూమి మీద ఉన్నటువంటి ప్రతి మానవాళికి కూడా, ప్రతి మనుషుడికి కూడా, ప్రతి మానవ జాతికి కూడా ఒకటే ఆరిజిన్, ఒకే మూలము ఉండాలని, అలాగే యూనిటీ, ఐక్యత ఉండాలని ఆయన భావించారు కాబట్టి. అలాగే the power of the individuality, అంటే ఒక వ్యక్తి యొక్క శక్తిని తెలియపరచడానికంటే ఒక వ్యక్తి యొక్క పొటెన్షియల్ శక్తి ఎలా ఉందంటే ఈ ప్రపంచాన్నే నిర్మించగలదు, ప్రపంచాన్నే బిల్డప్ చేయగలదు అనేది తెలియపరుస్తుంది. అంటే ఒక వ్యక్తి ఒక ప్రపంచంతో సమానం అనమాట. అంటే ఒక వ్యక్తి తను చేసేటువంటి పనులు యొక్క ప్రపంచంలో, విశ్వంలో ప్రభావాన్ని క్రియేట్ చేస్తాయన్నమాట. అది చెడు అవ్వచ్చు, మంచి అవ్వచ్చు. చెడు చేస్తే చెడు యొక్క ప్రభావం ఈ సృష్టిలో పడుతుంది. అలాగే అదే వ్యక్తి మంచి చేస్తే మంచి యొక్క ప్రభావం ఈ సృష్టి మీద పడుతుంది. కాబట్టి ఆయన యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రపంచ మానవాళికి ఒకే ఆరిజిన్, ఒకే మూలం ఉండాలి, ఐక్యతగా ఉండాలి, ఒకే వంశావళి నుంచి రావాలి అని ఆలోచన చేశారు. కాబట్టి ఆయన ఆదాము హవ్వ నుంచి వచ్చినటువంటి సంతానాన్ని ఈ భూమిని నిండించాలని ఆయన ఆలోచన చేస్తున్నారన్నమాట. అలాగే అనుకోవచ్చు అందరూ, అండ్ ఒక దేవుడు ఒక జంటని సృజించడం ఎందుకు, ఆదాము అవ్వనే సృజించడం ఎందుకు, ఒక 4 జంటలను లేకపోతే 10 జంటలను లేకపోతే ఒక 50 జంటలను 100 జంటలను సృష్టించవచ్చు కదండి, అలా చేస్తే బాగుంటుంది కదా, వారి నుంచి వారికి సంతానం రావచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ దేవుడి ప్రణాళిక ఏంటంటే ఒక జంట నుంచి, ఒకే మూలం నుంచి, ఒకే పితరుల నుంచి ఈ యొక్క భూమిని నిండించాలని ఆయన ప్రణాళిక చేసి ఉన్నారు. ఒకవేళ అనేక రకమైన జంటలని ఆయన సృజించి ఉంటే ఒకరి జంటకి ఒక జంటకి, ఒక మూలానికి ఇంకొక మూలాలకి, ఒకరి పితరులకి ఇంకొకరి పితరులకి వైరం వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి, లేదా మీ పితరులు గొప్ప మా పితరులు గొప్ప అనేటువంటి వైరం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆయన ఆ విధంగా చేయకుండా ఒకే మూలము ఉండాలని, ఒకే వంశావళి నుంచి రావాలని, భూమిని విస్తరించాలి, నిండించాలని ఆయన ప్రణాళిక చేస్తున్నారు. అది ఆయన యొక్క ఉద్దేశం. అది ఎవరు కూడా మనం ఈ దేవుడిని నువ్వు ఇలాగే ఎందుకు చేసావు, ఇలాగే ఎందుకు చేస్తున్నారు, ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా అని మనం అనడానికి సరిపోము. ఆయన యొక్క ఆలోచనలు మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు మనకి అందవు అనమాట. ఆయన న్యాయవంతుడు, ఏది చేసినా నీతి న్యాయంగానే చేస్తారు. నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారములు అయి ఉన్నవి. కాబట్టి ఎవరు కూడా ఆయన్ని మనం ప్రశ్నించలేము. ఆయన యొక్క ఉద్దేశం ఏంది, ఏది మంచో, ఏ ఆలోచన సరైనదో ఆయనకు మాత్రమే తెలుసు అది. అలా అని మనం అదే దేవుడు ఈ ఆదాము అవ్వ నుంచి వచ్చినటువంటి జంటల ద్వారానే ఈ సృష్టిని విస్తరించడం వల్ల దేవుడు తప్పు చేసినట్టండి. ఆయన ఎలాగైనా జైల్లో పెట్టాలి, ఆయన్ని ఆయన వెనకాల ఉన్న వాళ్ళు అందరూ కూడా జైల్లో పెడదామండి అని అనొచ్చు. దానికి నేనేం చేయలేను, ఎవరికి వారు ఆలోచించుకోవాలి. దేవుడు న్యాయవంతుడు, నీతిమంతుడు. ఆయన ఆలోచనలు మనకు అందవు, మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. లేవీకాండంలో 18వ అధ్యాయం 9వ వచనంలో ఏమని రాసిందో ఒకసారి చదువుకుందాం. దేవుడు మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు అనేక నీతి న్యాయాల్ని, ఆజ్ఞలను ఆయన మొత్తం ఇశ్రాయేలు జనాంగాలకి, సర్వమానవాళికి కూడా అందించడం జరిగింది. లేవీకాండం 18వ అధ్యాయంలో 9వ వచనంలో ఆ సృష్టికర్త ఎలా చెప్తున్నారు, నీ సహోదరి మానచ్ఛాదమును అనగా ఇంట్లో పుట్టినదేమి, వెలుపట పుట్టినదేమి, నీ తండ్రి కుమార్తె యొక్క నేను, నీ తల్లి కుమార్తె యొక్క నేను మానచ్ఛాదనం తీయకూడదు. అంటే ఇక్కడ ఎంత స్పష్టంగా చెప్తున్నారు, ఇటువంటి ఇల్లీగల్ రిలేషన్స్ కాని సంబంధాలు పెట్టుకోకూడదని ఆయన చాలా క్లియర్గా చెప్తున్నాడు అనమాట. అంటే ఆయనకు తెలుసు ఏంటి, ఏది ఎప్పుడు ఎలా చేయాలనేది ప్రతిదాకా సృష్టికర్త ప్రణాళిక అనమాట. కాబట్టి ఆయన ఏమి అనీతిని ప్రోత్సహించేవాడు కాదు, లేదా అన్యాయాన్ని ప్రోత్సహించేవారు కాదు. నీతి న్యాయములు ఆయన సింహాసనానికి ఆధారం. కాబట్టి మనం ఆయన ఎవరు కూడా ఆయన్ని మనం ప్రశ్నించడానికి సరిపోము. ఆయన ఆలోచనలు మన ఆలోచనలకి అందవు అనమాట. అందరికీ అర్థమైంది అని భావిస్తున్నాను. వేరే ఇంకా ఇది కాకుండా వేరే విధంగా మీరు ఏ విధమైనప్పటికీ దేవుడు చేసింది ఇలా చేయటం కరెక్ట్ కాదండి, అనేక రకాల జంటలను సృజించి ఆ జంటల ద్వారా ఒకరి జంటలు ఒకరు పెళ్లి చేసుకునేలాగా చేస్తుంటే బాగుండేది, ఆయన చేసిన తప్పు, ఆయన్ని ఆయన వెనకాల ఉన్న వాళ్ళని జైల్లో పడేద్దాం అంటే అది వారికి ఆ విషయాన్ని వారికే వదిలేస్తున్నాను. అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను. అందరికీ షలోం.